ఇయర్ రిజల్ట్స్ నిన్న ఈవినింగ్ రిలీజ్ చేయడం అనేది జరిగింది. సో ఆల్రెడీ మనకు మీ యొక్క వెబ్ మెమోను మనం ఇందులో ఒకట క్లిక్ చేస్తే మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ వస్తే మీ వెబ్ మెమో వచ్చేస్తుంది. అదేవిధంగా ఈరోజు కన్సర్న్డ్ ఏవైతే Principals ఉన్నారో వాళ్ళందరికీ కూడా డీజీ ఆఫీస్కి వచ్చేసి ఈ యొక్క Memos collect చేసుకొని సాయంత్రం వరకు మామూలుగా కన్సర్న్డ్ ఏవైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళకు డిస్ట్రిబ్యూట్ చేయాలన్నట్టు తెలుస్తుంది. సో ప్రిన్సిపల్తో మాట్లాడినప్పుడు వాళ్ళకు స్పెషల్ మెసెంజర్ ద్వారా పంపించమని చెప్పి వాళ్ళకు మెసేజ్, తర్వాత ఫోన్స్ కూడా ఎస్ఎస్సి బోర్డు డీజీ ఆఫీస్కి వెళ్ళి మనకు వచ్చినట్టు తెలుస్తుంది. సో వాళ్ళు స్పెషల్ మెసెంజర్స్ ఎవరైతే ఉన్నారో హైదరాబాద్ వెళ్ళి ఈరోజు సాయంత్రం వరకు మామూలుగా మధ్యాహ్నం వరకు మా ఈ యొక్క సర్టిఫికేట్ కలెక్ట్ చేసుకొని కాలేజీకి వస్తారు. ఎవరైతే వన్ is to three లిస్ట్లో ఉన్నారో, ముఖ్యంగా ఎస్జిటి లోపల కొందరు పిల్లలు వన్ is to త్రీలో సెలెక్ట్ అయ్యారు. సో వారికి ఏంది అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఈ యొక్క Memos ముఖ్యమైన విషయం తెలిసిందే. సో వారికి ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తే రేపు మనకు ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ రేపు లాస్ట్ డేట్ ఉంది. సో ఆ సర్టిఫికేట్స్ కలెక్ట్ చేసుకొని మీ కన్సర్న్డ్ ప్రిన్సిపల్ ఆఫీస్ నుంచి వెళ్ళి దయచేసి మీరు మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కు అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని తెలియజేయడానికి వీడియో తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా కూడా మామూలుగా ఏంటంటే ప్రైవేట్ కాలేజ్ కూడా ఉన్నాయి. సో గవర్నమెంట్ ప్రిన్సిపల్ ఏదైతే ఉన్నారో డైట్ ప్రిన్సిపల్కు మెసేజ్ వచ్చినట్టుంది, మెసేజ్ వచ్చినట్టు తెలిసింది. సో వారు కూడా ఈ ప్రైవేట్ కాలేజ్ యొక్క అభ్యర్థుల యొక్క Memos కలెక్ట్ చేసుకొని ఆ జిల్లాకు సంబంధించిన ఏదైతే జిల్లాలో ఉన్న ప్రైవేటు డిఎడ్ కాలేజీల యాజమాన్యాలకు అప్పగించనున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఈ విషయాన్ని అభ్యర్థులు గమనించాలి. తప్పనిసరిగా మీ యొక్క కన్సర్న్డ్ ఏవైతే Principals ఉన్నారో దయచేసి వారిని కాంటాక్ట్లో ఉండండి. అదేవిధంగా గవర్నమెంట్ డైట్ లోపల వారి యొక్క Memos వస్తాయి. అదేవిధంగా ఎవరెవరైతే ఉన్నారో ఫైనల్ ఇయర్ రాసారో, ముఖ్యంగా ఇది వన్ is three ఉన్న విద్యార్థులకు అటెండ్ కావడానికి ఇది మంచి అవకాశం లభించింది దీని ద్వారా. సో సో ఫైనల్ ఇయర్ ఎవరైతే మన ఎగ్జామ్స్ రాసారో వాళ్ళ రిజల్ట్స్ వచ్చేస్తాయి. వాళ్ళ Memos కూడా ఈరోజు సాయంత్రం వరకు, అంటే ఈరోజు మధ్యాహ్నం వరకే మామూలుగా Memos హ్యాండ్ ఓవర్ చేస్తారు హైదరాబాద్లో. సో అవి తీసుకొచ్చి మనకి ఇక్కడ కన్సర్న్డ్ మన పిల్లల కింద డిస్ట్రిబ్యూట్ ఫైనల్ ఇయర్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా వన్ is త్రీలో ఎవరైతే ఉన్నారో సర్టిఫికేట్ వెరిఫికేషన్లో వారు తప్పనిసరిగా వారి యొక్క బీడీ కాలేజ్కి వెళ్ళి కలెక్ట్ చేసుకోవాలి. ప్రైవేట్ కాలేజ్ వాళ్ళకి కూడా ఈ గవర్నమెంట్ డైట్ ఏవైతే ఉన్నారో ఆ Principals పంపించే వారికి హ్యాండ్ ఓవర్ చేయనున్నట్టు తెలుస్తుంది. సో ఎవరైతే ఉన్నారో ఇక్కడ వరంగల్ డైట్, అదేవిధంగా తీసుకున్నట్టయితే నిజామాబాద్ డైట్ సో Principals తోటి, అదేవిధంగా కరీంనగర్ డైట్ Principals తోటి మాట్లాడడం జరిగింది. సో వారు కూడా ఈ విషయాన్ని ధృవీకరించారు. వారు ఈరోజు మార్నింగ్ ఎస్ఎస్సి బోర్డుకు వారికి స్పెషల్ మెసెంజర్ని పంపించి వారు ఈ యొక్క పిల్లల యొక్క మెమోస్ను కలెక్ట్ చేసుకొని సాయంత్రం వరకు మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాము అన్న అన్న విషయాన్ని తెలియజేశారు. సో ఈ విషయాన్ని ఎవరైతే ఫైనల్ ఇయర్ విద్యార్థులు ఉన్నారో గమనించాలి. తప్పనిసరిగా మీరు మీ కాలేజ్కి వెళ్ళి Memos కలెక్ట్ చేసుకోండి. తర్వాత వెరిఫికేషన్ సెంటర్కి వెళ్ళి, రేపు టైం ఉంది కదా, రేపు వెళ్ళి మీ యొక్క వెరిఫికేషన్ పూర్తి చేసుకోవాలి. సో అదే రకంగా తీసుకున్నట్టయితే ఉస్మానియా ఫైనల్ సెమ్ రిజల్ట్స్ కూడా ఈరోజు రానున్నట్టు తెలుస్తుంది. వారికి Memos కూడా డిస్ట్రిబ్యూట్ చేయనున్నట్టు, Memos కూడా ఇవ్వనున్నట్టు కూడా తెలుస్తుంది. మరొకసారి విజ్ఞప్తి, ఉస్మానియా ఫైనల్ సెమ్ బిఎడ్ విద్యార్థులకు కూడా ఈరోజు రిజల్ట్స్ రానున్నట్టు తెలుస్తుంది. వారికి కూడా Memos యూనివర్సిటీ వారు ఇష్యూ చేయనున్నట్టు తెలుస్తుంది. సో వారు కూడా ఆ విషయాన్ని తెలుసుకోండి, తెలిసే ఉండొచ్చు మీకు. కానీ నిన్న ఒక వాట్సాప్ గ్రూప్లో కూడా మామూలుగా ఒక పెట్టడం అనేది జరిగింది. ఆ మెసేజ్ ఆధారంగా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో దయచేసి మీ యొక్క very very important memos collect చేసుకోవాలి. మరి డిఎడ్ కానీ బిఎడ్ కానీ చేసుకొని మీరు రేపు ఫైనల్ రోజు ఎవరైనా కూడా అటెండ్ కావచ్చు. ఎవరైనా అంటే గ్యాప్ ఉన్నట్టు అయ్యో మేము అయిపోయింది అట్లా ఏమో అనుకోవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఎంజే యూనివర్సిటీ నుంచి కూడా రిజల్ట్స్ మిత్రులు ఫోన్ చేశారు. ఆల్రెడీ వారికి ఎగ్జామ్స్ అయిపోయి ఫైనల్ సెమ్ Memos కూడా వచ్చేసాయి సార్ ఇట్లా అని చెప్పి చెప్తున్నారు. ఏదైనా కూడా సో ఫైనల్ ఇయర్లో కూడా టెన్షన్ పడుతున్న మిత్రులకు ఒక కోసమనం సరే, ఏదైనా అనిశ్చితుల్లో ఉన్నప్పుడు తప్పనిసరిగా అటెండ్ కావాలని ఉంటుంది. ఒకవేళ వస్తే జాబ్ వస్తుంది అనేది అందరూ కోరుకున్న విషయమే. సో ఇదే విషయాన్ని తెలియజేయడానికి దయచేసి మెసేజ్ను మీ ఫ్రెండ్స్కు కూడా దయచేసి షేర్ చేయండి. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. మన డౌట్స్ ఉంటే అడగవచ్చు. Double nine four nine zero three eight six two eight.